భట్టు చమత్కారం. రాసినవారు ఎస్డి రావు గారు. ఒకానొక రాజుగారి కొలువులో నారాయణ భట్టు అనే విదూషకుడు ఉండేవాడు. ఆయన ఎంతో సమయస్ఫూర్తితో, వాక్చాతుర్యంతో సభికులను, రాజుగారిని ఆనందపరుస్తూ ఉండేవాడు. ఆయనకు కోటగోడ దాపుల రాజుగారు ఒక చక్కని ఇంటిని బహూకరించాడు. ఆ ఇంట్లో నారాయణ భట్టు ఇరుగు పొరుగుల బాధ లేకుండా చాలా కాలం హాయిగా జీవించాడు. అయితే ఆ మధ్య బాహుబలుడనే మల్లుడు నారాయణ భట్టు ఇంటి పక్కనే ఇల్లొకటి కొని అందులో ప్రవేశించాడు. దానితో ఆయనకు రాత్రివేళ సరి అయిన నిద్ర అంటూ లేకుండా పోయింది. దీనికి కారణం మల్లుడు పెంచుతున్న కాపలా కుక్క. అది రాత్రివేళ పెద్దగా మొరుగుతూ కర్ణకఠోరంగా అరుస్తూ నారాయణ భట్టుకు నిద్రభంగం కలిగించసాగింది. కొద్ది రోజులు ఆ బాధ భరించిన నారాయణ భట్టు ఒకనాడు మల్లుడితో సంగతి చెప్పి రాత్రివేళ కుక్క అరవకుండా కట్టుదిట్టం చేయమన్నాడు. ఇందుకు మల్లుడు పెద్దగా నవ్వి, నేను పెంచుతున్నది కాపలా కుక్క, అది దొంగలను ఈ చుట్టుపక్కలకు రాకుండా చేస్తున్నది. ఇందువల్ల నీకు మేలే కదా అన్నాడు. మేలు సంగతి దేవుడెరుగు. నాకు రాత్రిలో నిద్ర కాదు కదా, కునుకు కూడా పట్టటం లేదు. నీ కుక్క రాత్రివేళ కొత్త వాళ్లను, దొంగలను చూసినప్పుడే మొరిగేలా శిక్షణ ఇవ్వు. అలా చేయకపోయావో దాని నోరు మూయించేందుకు నేను గట్టి ప్రయత్నం చేయబోతున్నాను అన్నాడు నారాయణ భట్టు. ఆ మాటలకు మల్లుడు వెటకారంగా నవ్వి, నేను పెంచుతున్నది మామూలు కాపలా కుక్క అనుకునేవు, అది వేట కుక్క జాతి. అందుకే దాన్ని రాత్రి పగలు కూడా ఇంటి ముందున్న కొయ్యగుంజకు కట్టేస్తున్నాను. అది మనిషినే కాదు, సింహాన్నైనా సమీపానికి వస్తే పీక పట్టేస్తుంది అంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నారాయణ భట్టు నాలుగైదు రాత్రులు కుక్క అరుపులు భరించి ఇక ఇది పని కాదని కర్ర ఒకటి తీసుకుని రాత్రి అది అరవటం మొదలుపెట్టగానే దాన్ని సమీపించి కర్రతో దాని నడుం మీద గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకు కుక్క మరింత పెద్దగా అరుస్తూ మెడతాడును తెంచుకొని పారిపోయేందుకు గుంజుకుంటూ గంతులేయసాగింది. దాని అరుపులకు మల్లుడు తలుపు తెరుచుకొని బయటకు వస్తూనే, ఆహా, ఎన్నాళ్లకు నా కాపలా కుక్క దొంగను పట్టించింది అంటూ నారాయణ భట్టు కేసి ఉరకబోయాడు. ఆగు ఆగు, నేను దొంగను కాదు నారాయణ భట్టు. నీ కుక్కకు ఎవర్ని చూసి మొరగాలో ఎప్పుడు మొరగాలో నేర్పేందుకు ఇప్పుడే నడుం మీద కర్రతో కొట్టాను అన్నాడు భట్టు. అది వింటూనే మల్లుడు ఉగ్రుడైపోతూ, నా పెంపుడు కుక్కను కర్రతో కొట్టడమా, నేను సహించేది లేదు అన్నాడు. నేను నీ కుక్క అరుపులకు నిద్రపట్టక చాలా కాలం సహించాను. ఇప్పుడు నువ్వు సహించక ఏం చేయగలవు అన్నాడు నారాయణ భట్టు. మరొకసారి నా కుక్క నడుం మీద కొట్టావో నీ నడుం విరగ్గొడతాను అన్నాడు మల్లుడు పళ్ళు కొరుకుతూ. అలా అయితే దాని తల మీద కొడతాను, చూస్తూ ఊరుకో అన్నాడు నారాయణ భట్టు. ఆ మాటకు మల్లుడు పట్టరాని ఆగ్రహం కొద్దీ కాళ్లతో నేలను గట్టిగా తాటిస్తూ, దాన్ని తల మీద కొట్టావో నీ తల బద్దలు కొడతాను, కాళ్ల మీద కొట్టావో నీ కాళ్ళు విరక్కొడతాను, తెలిసిందా అన్నాడు.
ఆ బాగా తెలిసేట్టు చెప్పావు. ఇక నుంచి రాత్రివేళ నీ కుక్క నాకు నిద్రాభంగం కలిగించిందో వెంటనే వచ్చి దాన్ని జల్లితోక నజ్జు నజ్జు అయ్యేలా కొడతాను అంటూ నారాయణ భట్టు అక్కడి నుంచి కదిలాడు. మల్లుడికి నారాయణ భట్టు చమత్కారం అర్థమై పెద్దగా నవ్వుకొని తన కుక్కకు రాత్రివేళ ఉట్టినే మొరక్కుండా తగిన శిక్ష ఇవ్వాలనుకున్నాడు. అడవిలో గుడి. రాసినవారు వసుంధర గారు. ప్రశాంత నగరంలో ఉండే అమరుడికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోతే మల్లన్న అనే పేద రైతు చేరతీసి పెంచి పెద్ద చేశాడు. మల్లన్న కూతురు మల్లిక అందాల భరిణ. అమరుడికామె అంటే చెప్పలేనంత ఇష్టం. మల్లికకు అమరుడంటే అయిష్టం లేదు, కానీ పేదరికమంటే రోత. అది తెలిసిన అమరుడు డబ్బు సంపాదించటానికి ఊరొదిలి వెళ్లాలనుకున్నాడు. తిరిగొచ్చేదాకా వేరెవరితోనూ మల్లిక పెళ్లి జరిపించనని మల్లన్న దగ్గర మాట తీసుకుని బయలుదేరాడు. ఈలోగా స్రవంతి నగరవాసి శకారుడు వ్యాపారం పనిమీద ఆ ఊరొచ్చి అనుకోకుండా మల్లికను చూసి ఇష్టపడ్డాడు. ఆమె వివరాలు తెలుసుకుని మల్లికను కలుసుకుని తనకు మల్లికతో పెళ్లి జరిపించమని అడిగాడు. బియ్యానికి సమవుజీ అవసరమని మల్లన్నకు తెలుసు. కాని అదృష్టం తలుపు తడితే కాదనకూడదనుకున్న మల్లిక శకారుణ్ణి ఇష్టపడటంతో మల్లన్నకు ఒప్పుకోక తప్పలేదు. శకారుడు మల్లికను పెళ్లి చేసుకుని స్రవంతి నగరానికి తీసుకువెళ్ళాడు. ఊరొదిలి వెళ్ళిన అమరుడికి పట్టిందల్లా బంగారమై ఏడాది తిరిగేలోగా లక్ష వరహాలు సంపాదించి ఇంటికి తిరిగి వచ్చాడు. జరిగింది తెలిసి అతడి మనసు కకావికలమైపోతే మల్లన్న ఓదార్చి మల్లికను మర్చిపోయి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా జీవించమని సలహా ఇచ్చాడు. కాని అమరుడు మల్లికను మర్చిపోలేకపోయాడు. అతడు సంపాదించినదంతా మల్లన్నకిచ్చేసి ఊరొదిలిపెట్టి సన్యాసం స్వీకరించటానికి ఒక ఆశ్రమానికి వెళ్ళాడు. ఆశ్రమం పెద్ద అతడి కథ విని, నీ విరక్తికి కారణం మల్లిక దక్కలేదన్న బాధే తప్ప మాయ నుంచి తప్పించుకోవాలన్న జ్ఞానం కాదు. ఇప్పుడు మల్లిక శకారుడి భార్య. ఆమె భర్త గురించే తప్ప నీ గురించి ఆలోచించదు. నువ్వు శకారుడింట్లో కొన్నాళ్లుంటే ఆ విషయం తెలిసి నీ మనసు నిర్మలమవుతుంది. అప్పుడు సన్యాసం స్వీకరిద్దువుగాని అని పంపేశాడు. అమరుడా సలహా పాటించి స్రవంతీనగరం చేరుకుని శకారుడింటికి వెళ్ళాడు. అప్పుడు శకారుడు ఇంట్లో లేడు. మల్లిక అతన్ని కుశల ప్రశ్నలు వేస్తే అమరుడామెను తనను మోసగించటానికి కారణం చెప్పమని నిలదీశాడు. దానికి మల్లిక హేళనగా నవ్వి, నేనెన్నడూ నిన్ను పెళ్లి చేసుకోవాలనుకోలేదు. డబ్బు సంపాదించమని అనలేదు. నా అందానికి ఏ భాగ్యవంతుడో రాకపోడనుకున్నాను. అనుకున్న విధంగా శకారుడొచ్చాడు. అది నా అదృష్టం, నీ దురదృష్టం. ఇందులో మోసమేమున్నది అన్నది. అంతలో శకారుడు ఇంటికి వచ్చాడు. అమరుడతడికి జరిగింది చెప్పి తను కొంతకాలం అతడి ఇంట సేవకుడిగా ఉంటానన్నాడు. కాని శకారుడు, తెలుసో తెలియక నా వల్ల నీకు అన్యాయం జరిగింది. నీ సేవలందుకోవటం నాకు సబబు కాదు. కాబట్టి నీకు ఉపాయం చెబుతాను. ఈ నగరాన్ని ఆనుకుని ఒక పెద్ద అడవి ఉన్నది.
పరిసరాలకు భయపడకుండా నిర్మలమైన మనసుతో వచ్చిన మంచివాళ్లకు కోరుకునేదిచ్చే మహిమ కల దేవుడా అడవిలో ఉన్నాడట. నువ్వు అక్కడికి వెళ్ళు, శుభం జరుగుతుంది అన్నాడు. నిజానికి అడవి క్రూరమృగాలకు పిశాచాలకు నిలయమని పేరు. అమరుడా అడవిలోకి వెళితే మళ్ళీ తిరిగిరాడని శకారుడి నమ్మకం. అమరుడు మాత్రం శకారుడి మాటలు నమ్మి ఆ అడవిలో ప్రవేశించాడు. ధైర్యంగా ముందుకు వెళితే దూరాన్నుంచి క్రూరమృగాల అరుపులు వినపడ్డాయి. పాములు కొన్ని బుసకొడుతూ ముందు నుంచే పాకుతూ వెళ్ళాయి. అయినా అతడేమాత్రం భయపడక ముందుకు వెళ్ళాడు. ఓ మర్రి చెట్టు కింద ధగధగ మెరుస్తున్న స్ఫటికలింగం కనబడింది. సరిగ్గా అప్పుడే ఎవరో, నేను అరణ్యేశ్వరుణ్ణి, సంపాదించిన లక్ష వరాహాల్ని నిస్వార్థంగా పెంచిన వారికిచ్చిన నీ మంచితనానికి మెచ్చాను. నువ్విక్కడే ఉండి నిత్యార్చనలతో ఉదయం సాయంత్రం నన్ను సేవించు. నీ మనసులో ఏది కోరుకుంటే అది జరుగుతుంది అన్నట్టు చెవిలో వినిపించిందతడికి. అమరుడికెంతో సంతోషమైంది. అతడు వెంటనే, నాదొక్కటే కోరిక, నేను మల్లికను పూర్తిగా మర్చిపోవాలి అనుకుని నిత్య విధులతో స్వామిని సేవించసాగాడు. అలా కొన్నేళ్లు సేవించటంతో అతనిలో క్రమంగా వైరాగ్యభావం ఏర్పడింది. ఒకనాడు స్ఫటికలింగానికి సాష్టాంగపడి, ఈ జీవితం నుంచి మోక్షం ప్రసాదించు అని వేడుకున్నాడు. అప్పుడు స్ఫటికలింగం నుంచి, మోక్షసిద్ధికి మాధవ సేవతో పాటు మానవ సేవ అవసరం. నిన్నంతం చేయాలన్న దురూహతో ఇక్కడికి పంపిన శకారుడికి ఇప్పుడా పాప ఫలితంగా నరులకు తెలియని జబ్బు చేసింది. అతడి జబ్బు తగ్గే ఉపాయం చెబుతాను. అది అతడికి చెబుతానంటే నీవతడికి కలలో కనపడేలా చేయగలను. నీ వల్ల అతడి జబ్బు తగ్గితే నీకు మోక్షం కలుగుతుంది అన్న మాటలు వినిపించాయి. అమరుడు ఆశ్చర్యంగా, ఈ విషయం నువ్వే అతడికి కలలో చెప్పొచ్చుగా అన్నాడు. అతడు నీకు అపకారం తలపెట్టాడు. నువ్వు క్షమిస్తే అతడికి జబ్బు తగ్గుతుంది. అపకారిని కూడా క్షమించగలిగితేనే నీకు మోక్షం లభిస్తుంది అన్నాడు అరణ్యేశ్వరుడు. ఆ ప్రకారం అమరుడు ఒక రాత్రి శకారుడి కలలో కనిపించి, ఈ నగరానికి ఆనుకుని ఉన్న అడవి మధ్యలో మర్రి చెట్టు కింద వెలసిన అరణ్యేశ్వరుణ్ణి దర్శించుకుని పదునారు ప్రదక్షిణలు చెయ్యి, నీ జబ్బు మాయమవుతుంది అని చెప్పాడు. శకారుడు ఒకరోజు అర్ధరాత్రి అడవికి బయలుదేరాడు. అరణ్యేశ్వరుణ్ణే స్మరించుకుంటూ చకచకా నడిచి మర్రి చెట్టుకు చేరుకున్నాడు. దాని కింద స్ఫటికలింగం కనపడకానే కళ్ళు మూసుకుని భక్తిభావంతో శివుణ్ణే ధ్యానిస్తూ స్ఫటికలింగానికి పదునారు ప్రదక్షిణలు చేసి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా అమరుడు కనిపించి, నన్ను గుర్తుపట్టావా అని పలకరించి తన కథ చెప్పి, ఈశ్వరానుగ్రహం వల్ల నువ్విప్పుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడివి, సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళు. నీకులా మరెందరికో ప్రయోజనం కలిగేలా స్వామి గురించి ప్రచారం చేయి, అది పరోపకారం. ఇక్కడ స్వామికి నిత్య పూజలు జరిపే ఏర్పాట్లు చేయగలిగితే నాకు మోక్షం ప్రాప్తిస్తుంది, అది ప్రత్యుపకారంగా భావించు అన్నాడు. అమరుడు తల అడ్డంగా ఊపి, అరణ్యేశ్వరుడికి గుడి కట్టడానికి అడవిలో బాట వేయటానికి వీల్లేదు.
ప్రతిరోజు నువ్వో వేరెవరో ఇక్కడికి వచ్చి స్వామికి నిత్యార్చనలు జరిపించాల్సిందే. లేకుంటే పరోపకారము ఉండదు, ప్రత్యుపకారము ఉండదు అన్నాడు. అమరుడికింకా తనపై కోపం పోలేదనుకున్నాడు శకారుడు. నా మీద కోపంతో ఎందరో అభాగ్యులకు సులభంగా స్వామి దర్శన భాగ్యం కలిగే అవకాశం పోగొట్టడం అన్యాయం కాదు అన్నాడు శకారుడు. అమరుడు నవ్వి, మనిషి మనుగడకు అడవులు కూడా ముఖ్యమే. ఈ అడవి పక్కనుండటం వలనే స్రవంతి నగరంలో నెలకు మూడు వానలు కురిసి సుభిక్షంగా ఉంటుంది. అపురూపమైన ఇక్కడి వనమూలికల గాలి సోకి లోపలికొచ్చిన వారి జబ్బులు తగ్గుతున్నాయి. గుడి కోసం అడవిని నాశనం చేస్తే తర్వాత దేవుడు కూడా మనిషి జబ్బులు తగ్గించలేడు, నగరాన్ని కాపాడలేడు. ఇక అభాగ్యులనాదుకోవటానికి నగరాన్నేలే రాజులెలాగూ ఉన్నారు. నరుల వల్ల కానప్పుడే వారు అరణ్యేశ్వరుడిని ఆశ్రయించాలి. అలాంటి వారు స్వామి దర్శనానికి ఎంత కష్టానికైనా ఓర్వగలరనడానికి నువ్వు నేనే సాక్ష్యం అన్నాడు. శకారుడు అతడు చెప్పినట్టు చేయటానికి ఒప్పుకున్నాడు. స్వామికి నిత్యార్చన జరుగుతోంది. అమరుడికి మోక్షం లభించింది. అడవి జబ్బులు తగ్గిస్తోంది. నగరం సుభిక్షంగా ఉంది. ఆ తర్వాత ఆ దేశాన్నేలిన రాజు ఈ కథను దేశ విదేశాల్లో ప్రచారం చేయించి ప్రపంచమంతా వన విస్తరణకు దోహదం చేశాడు.